Hi guys, welcome back to my channel Dimple vlogs. ఇది వచ్చేసి మా పాత ఇల్లు అండి. మేము ఇప్పుడు ప్రజెంట్ ఏమో అపార్ట్మెంట్లో ఉంటున్నాం కదా, సో అది కాకుండా అంతకుముందు మేము ఓన్ హౌస్ అనమాట. ఇది మాది పాత ఇల్లు. నాకు మ్యారేజ్ అయినప్పుడు ఇక్కడే ఉన్నాను. అలాగే ఇద్దరు పిల్లలు ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను ఇక్కడే ఉన్నాను. ఈ కార్ వచ్చేసి బ్యాక్ సైడ్ మాది, ఫ్రంట్ వచ్చేసి మా అన్నయ్యది, అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ది. లోపలైతే ఇలా ఎంట్రన్స్లో ప్లాంట్స్ ఉండేయండి. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నాకు మొక్కలు ఇష్టం అనేసి మా హస్బెండ్ ఒక ట్వంటీ ప్లాంట్స్ వరకు తీసుకొచ్చాడు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అనమాట. అవి ఆల్మోస్ట్ కొన్ని పాడైపోయాయి, కొన్ని ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి నాకు మా టూ సెట్ ఆఫ్ టూ తీసుకొచ్చాడు. అవి చాలా పెద్దవి అయిపోయినాయి. ఇంకా కొన్ని అయితే మా మావయ్య మాకు మ్యారేజ్ అయిన కొత్తలోనే ఉన్నాయి ఈ మొక్కలన్నీ కూడా. ఈ మందారం ఒకటి, సపోటా చెట్లు అవన్నీ మాత్రం మా మావయ్యే వేశారు. సపోటా వచ్చేసి మా మరిదికి ఎవరో సంథింగ్ gift చేశారో ఏమో తెలియదు కానీ ఏదో పార్టిసిపేషన్ ఇచ్చినట్టున్నారు, నాకైతే ఐడియా లేదు. తనది తను వేశాడు అన్నారు మా అత్తయ్య వాళ్ళు. సపోటాలు మాత్రం బాగా ఉంటాయండి ఆ చెట్టుకి. టూ హ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ డేస్లో కన్ఫామ్గా చెట్టు పూత అనేది ఎప్పుడు ఉంటుంది, బాగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి శివయ్యకి ఇష్టం అంటారు కదా ఆ చెట్టు పేరు వచ్చేసి మారేడు దళాలు అంటారంట కదండి. సో అది మారేడు చెట్టు అనమాట. చాలా పెద్దదండి ఇది. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో చిన్నదే, కానీ ఇప్పుడు చూడండి ఎంత హైట్ ఉందో. ఆల్మోస్ట్ టూ త్రీ స్టేర్స్ వరకు వెళ్ళిపోయింది అనమాట, అంత పైకి వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేది కార్తీక మాసం అయితే ఆ చెట్టుకి ఆకులు అసలు ఉండవు, అలా కోసేసుకొని పూజ చేసేసుకోవచ్చు. బాగా ఇష్టం మహా మహాదేవుకి అయితే, శివయ్యకి. ఇక్కడ వచ్చేసి సపోటా చెట్టు అండి. మా ఇంటికి ఫ్రంట్ కదా, చాలా బాగుంటుంది. ఈ చెట్టు వల్లే చాలా లుకింగ్గా ఉంటుంది ఆ ప్లేస్ అంతా కూడా, చాలా బాగుంటుంది కూల్గా. అక్కడ ఉన్న ప్లేసెస్ మొత్తం ట్రీస్తోనే ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. కోతుల వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అక్కడ, కానీ చాలా బాగుంటుంది అక్కడ మాత్రం. చాలా ఫ్రీగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట మా ఇల్లు మొత్తం. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చాలా మొక్కలు ఉన్నాయండి. మా నానమ్మ అండ్ మా మావయ్య వేశారు. నానమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ అనమాట. సో తను వేసిన మొక్కలు, ఇక్కడ ఉన్న మొక్కలు మాత్రం నేను ప్రెగ్నెన్సీ టైంలో వేసుకున్నాను. నా కొన్ని మొక్కలు కూడా ప్రెగ్నెన్సీ టైంలో మల్లె మల్లె పువ్వు అవి కూడా. ఇక్కడ వచ్చేసి విరజాజుల మొక్క అనమాట. అక్కడ చిన్నది వేస్తే అది కొంచెం పెద్దగా అయింది. ఇవన్నీ మాత్రం మా నానమ్మ అండ్ మా మావయ్య వేసేవాళ్ళు. ఎప్పుడు నీట్గా ఉంటుందండి మా గార్డెనింగ్ మాత్రం, అసలు చెత్త అనేది ఉండకుండా చేసుకుంటారు మా మావయ్య అండ్ మా నానమ్మ. చూడండి ఎప్పుడు పూలు ఉంటాయి అనమాట. Three hundred sixty five days చెట్టుకి పువ్వు లేకుండా ఉండదు, అంత నిండుగా ఉంటాయి మా చెట్లకి పూలు. ఎప్పుడు మా అత్తయ్య తల నిండా పెట్టుకొని ఉంటారు పూలు మాత్రం. నేను తక్కువే పెట్టుకుంటాను, కానీ మా అత్తయ్య మాత్రం కోసుకోవడం పెట్టుకోవడం ఇదే పని మా అత్తయ్యకి. డైలీ వెళ్తారు అక్కడ కోసుకొని వచ్చాక మాల కట్టుకొని సరదాగా పెట్టుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి మునగ చెట్టు అనమాట. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా మీ సైడ్ కూడా ఇంతేనా? మా మా ఇంట్లో అయితే మేము ఇలానే పెంచుకుంటాం. మీ సైడ్ కూడా ఇలానే పెంచుకున్నారు లేదా నా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అంతేనండి వీడియో. ఇది వచ్చి దసరా రోజు తీసుకున్నాను అనమాట.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కన్ఫామ్గా చెప్పండి. Thank you for watching. Bye bye.